kathaa pranganam శ్రోతలకు శుభాభినందనలు. చాలా రోజులుగా మీరు వింటున్న కొమ్మనపల్లి గారి గొంతుతో పలికిన జీవిత సత్యాల శోధన ప్రియమైన నీకు శీర్షిక ముగిస్తున్నాం.
నీతో ఉన్నప్పుడు నాకన్నా నేను ఎక్కువ అవుతాను. అందుకే నీలోని నిన్నుని నేను ఎక్కువగా ప్రేమిస్తాను. నీది అనుకున్న నీ మనిషి దూరం అయితే కొంత వ్యవధి తర్వాత తట్టుకోగలం, కానీ ఆ వ్యక్తి మిగిల్చిన జ్ఞాపకాలు అస్సలు నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు. మనసున్న మనిషికి అదే శాపం. మరి నడిచేటప్పుడు కాళ్ళను ఒకదాని తర్వాత మరొకటి తప్ప రెండు కాళ్ళను ఒకేసారి కదిలించలేము. దాంపత్యం అంతే. ఏకాభిప్రాయం ఉన్నప్పుడు పరస్పరం అభిమానించుకున్నట్టే భిన్నాభిప్రాయాల్లో కూడా అంతే గౌరవాన్ని ప్రకటించుకోవాలి. అప్పుడే ఆ దాంపత్య జీవిత ప్రయాణం సాఫీగా సాగిపోయేది. నీకన్నా నీ గురించి ఎక్కువగా తెలుసుకున్నా కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తే మంచి భార్య అంటే. నీ ప్రయాణం సవ్యంగా సాగటాన్ని నిర్ణయించేది నీ పరిస్థితులు కావు, ఆ పరిస్థితుల్లో నువ్వు తీసుకునే నిర్ణయాలు. నిజం, నువ్వు తుఫాన్లను ఆపలేవు, కానీ ఆ వర్షపు నీళ్లలో తడిసి ఆనందించి అలజడిని తగ్గించుకోవచ్చుగా.
మన డిక్షనరీలో ఉండే వ్యతిరేక పదాలు ఓపెన్, క్లోజ్. కానీ విచిత్రం చూసారా, మనం బ్రతికినంతకాలం ఓపెన్గా ఉండేది చాలా క్లోజ్గా ఉన్న ఆత్మీయులతో మాత్రమే. అదే విచిత్రం. నీ మాటలు అర్థం కావడం లేదు అంటే నీ జోక్యం అనవసరమైన అర్థం. నువ్వే అర్థం కావడం లేదన్నారంటే అసలు నీతోనే పని లేదని అర్థం. పూజలు చేసేటప్పుడు దేవుడు మన మాటలు వింటాడని నమ్మే మనం మరొకడికి హాని చేసేటప్పుడు కూడా దేవుడు చూస్తుంటాడని మర్చిపోతాం. అదే విచిత్రం. నువ్వు చేసిన పనికి ఆశించినంత గౌరవం దక్కలేదని నువ్వు బాధపడుతున్నావు అంటే కారణం ఇతరుల నుంచి నువ్వు అవసరానికి మించిన అభినందనలు ఆశించడమే. డబ్బు పుస్తకాలను కొనగలదు కానీ తెలివితేటలను కాదు. డబ్బు పడగదిలో బెడ్ను కొనగలదు కానీ నిద్రను కాదు. డబ్బు ఫుడ్ను కొనగలదు కానీ ఆకలిని కాదు. అందుకే డబ్బుని మాత్రమే కాదు, మనుషుల్ని సంపాదించుకో, సుఖపడతావు. అహంభావికి బుద్ధి రావాలంటే డబ్బైనా పోవాలి, నయం కాని జబ్బైనా రావాలి అంటారు. డబ్బు పోతే బంధం విలువ తెలుస్తుంది. అలాంటి జబ్బు వస్తే మనుషుల విలువ అర్థమవుతుంది. నిన్ను అర్థం చేసుకుని వాళ్ళతో వాదించకు. నీ లోపాలు వెతకడమే జయమనుకునే వారి దగ్గర వివరణ ఇవ్వకు. నీ గురించి బాగా తెలిసింది నీకే కాబట్టి నిన్ను నువ్వు సంస్కరించుకుంటూ ముందుకు సాగిపో, బస్ చాలు. ఓ స్త్రీమూర్తి నొప్పితో పోరాడితేనే అమ్మవుతుంది. మట్టితో పోరాడితేనే విత్తనం చెట్టు అవుతుంది. చీకటితో పోరాడితేనే గొంగలి పురుగు సీతాకోక చిలుక అవుతుంది. అలాగే జీవితంలో పోరాడితేనే నువ్వు మనిషిగా మారుతావు, మనగలుగుతావు.
అసూయపరులకి నిద్ర ఉండదు, అహంకారులకి స్నేహితులు ఉండరు, అనుమానంతో బ్రతికే వాళ్ళకి అసలు జీవితమే ఉండదు. ఈ నిజాలన్నీ తెలుసుకునేసరికి వాళ్ళే ఉండరు. నాకు ఎవరి అవసరం లేదు అనుకునేవాడు, నా అవసరం లేకుండా ఏ పని జరగదనుకునేవాడు ఎవరికి ఏమీ కాడు, ఎందుకు కొరగాడు. నీతో బ్రతుకు పంచుకున్న భార్యని ఎంతకాలం బాధ పెట్టగలవు అంటే తను నిన్ను భరించినంతకాలం, నిన్ను ప్రేమించినంతకాలం మాత్రమే. ఆ తర్వాత నీకు అర్థమవుతుంది నువ్వు పోగొట్టుకున్నదేమిటో, కానీ అప్పటికి ఆలస్యం అవుతుంది. అందరూ నా వాళ్ళే అనుకోవడంలో తప్పులేదు, కానీ అందరూ నాలాగే ఉండాలి, నేను చెప్పిందే చేయాలనుకోవడం మాత్రం పెద్ద తప్పు. అసలు మనుషుల మధ్య దూరం పెరిగేది అప్పుడే. నా పేరు చెప్తే చాలు హడలు చేస్తారంటూ గొప్పలు చెప్పుకునే మిత్రమా, నువ్వు రేపు చచ్చాక నీ పార్థివ దేహాన్ని పేరు పెట్టి పిలవరు, శవం అంటారు. గడప దాటితే నేను పులినే అనుకున్న నిన్ను ఇప్పుడు శవంగా మారాక గంటల్లోనే గడప దాటించేస్తారు. నీ పేరే కాదు, నీ రూపం కూడా కనిపించకుండా చితిపేర్చి చితాభస్మంగా మార్చేస్తారు. ఈ మాత్రం దానికి ఈ భేషజాలు, బల ప్రదర్శనలు దేనికి? ఇక్కడ మనం ఎలా ఉన్నా ఆఖరికి అంతా చేరేది అక్కడికి అని తెలుసుకుని చచ్చాక కూడా మనిషిగా బ్రతికేయచ్చుగా.
నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. ప్రతిరోజు నీతో రాజీకొచ్చేది అప్పుడే. నువ్వేం తిట్టినా తగ్గి ఉన్నాడు అంటే అర్థం తప్పు చేశాడని కాదు, బంధాలకు విలువనిచ్చే మనిషి కాబట్టి, తను దూరమైతే నీకు బ్రతికేలేదని తెలియబట్టి. కోపం వచ్చినప్పుడు మనిషితో కాదు, నీ మనసుతో పోరాడు. దుఃఖం వచ్చినప్పుడు కన్నీటితో కాదు, కాలంతో పోరాడు. ఏది పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం పోగొట్టుకోకు. ఎందుకంటే అదొక్కటే నువ్వు ఎన్ని పోగొట్టుకున్నా తిరిగి వెనక్కి తెచ్చేది. పుట్టుకతో మొదలైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకు చెప్పేది ఒకటే, తీసుకోవడమే కాదు తిరిగి ఇవ్వడం కూడా నేర్చుకోమని. మనం గడిచిన నిన్నటిని సరిదిద్దలేం, కానీ వర్తమానపు విలువలతో కొత్త రేపటిని సృష్టించగలం. సమస్య అన్నది శిక్ష కాదు, సంతోషం అన్నది వరము కాదు. రెండు మన చర్యలకు ఫలితాలు మాత్రమే. ఒక్కరోజు లేట్ అయితే విరిగిపోయే పాలలో ఎప్పటికీ పాడవని నెయ్యి దాగి ఉంటుంది. అలాంటప్పుడు ఏదో ఒక లోపం ఉన్న మనిషిలో ఏ ఒక్క గొప్ప గుణం ఉండదనేసి ఎందుకు నిర్లక్ష్యం చేస్తావు?
ఏకాంతానికి ఒంటరితనానికి ఉన్న తేడా ఒక్కటే. ఏకాంతం మిమ్మల్ని మీకు పరిచయం చేస్తుంది, ఒంటరితనం మీ వాళ్ళెవరో నీకు తెలియచెప్తుంది.
నువ్వేమన్నా నేను పట్టించుకోవడం లేదు అంటే అది నిన్ను నిర్లక్ష్యం చేయడం కాదు, నీ మీద ఉన్న ప్రేమను నేను మౌనంగా వ్యక్తం చేయడం. ఎప్పుడు నాన్న పులి కథ చెప్తా కానీ అమ్మ పులి కథ ఎందుకు చెప్పవు నాన్న అంటే, పిచ్చోడా అమ్మే పులి కదరా అన్నాడట ఆ తండ్రి.
పూల నుంచి తేనెని సంపాదించే తేనెటీగని ఇంత కష్టపడుతున్నావే, ఆ తేనెని మనిషి దోచుకెళ్తున్నాడుగా అంటే, దోచుకెళ్ళేది తేనెనే తప్ప తేనెని సంపాదించగలిగే నా కళను మాత్రం కాదుగా. పోయిన దాని గురించి బాధపడే కన్నా నీ మీద నువ్వు నమ్మకం పెంచుకుని నాలాగా బ్రతుకు అంటుంది ఆ తేనెటీగ. అందరికీ నచ్చేటట్టు అందరూ మెచ్చేటట్టు బ్రతకడం కష్టం మిత్రమా. శ్రీరాముడు అంతటి వాడిని రావణాసురుడు ఇష్టపడలేదు, శ్రీకృష్ణుడు అంతటి వాడిని కంసుడు మెచ్చుకోలేదు. అవతల వాడి మెప్పుతో నీకు పని లేదు, నీకు నచ్చేటట్టు నువ్వు బ్రతికే చాలు. గెలుపు ఓటములకు తేడా ఒకటే. మనం గెలిస్తే ఎవరికీ జవాబు చెప్పాల్సిన పని లేదు, ఓడితే మన జవాబు వినడానికి ఎవరు ఉండరు. అదే జీవితం. మాట్లాడాల్సిన చోట మౌనంగా ఉండడం ఎంత నేరం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడడం కూడా అంతే నేరం. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేమిటి అన్నది చెప్పనవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వేం చెప్పినా అర్థం కాదు. సంజేషులు ఎందుకు, సంతోషంగా బ్రతికే. మోసానికి ద్రోహానికి ఉన్న తేడా ఒకటే. మోసం ఎవరైనా చేయొచ్చు, కానీ నమ్మక ద్రోహం మాత్రం మనం నమ్మిన వాళ్ళే చేయగలరు. నీలో నన్ను దాచుకుంటావు, నాలో నిన్ను వెతుక్కుంటావు, కలలోకి వస్తావు, కల వరం కాదు కలవరం అంటావు, కన్నీరు తెప్పిస్తావు. ప్రేమంటే ఇదేనా? నీలో నన్ను దాచుకుంటావు, నాలో నిన్ను వెతుక్కుంటావు, కలలోకి వస్తావు, కల వరం కాదు కలవరం అంటావు, కన్నీరు తెప్పిస్తావు. ప్రేమంటే ఇదేనా?
జీవితాన్ని, ప్రపంచాన్ని మరో కోణంలో దర్శించే సరికొత్త తరంగాలు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం.